మరోసారి కాలర్ ఎగరేసేలా చేసావ్ ప్రభాస్ అంటూ కన్నప్పలో ప్రభాస్పై Mahesh Babu shocking comments. Kannappa టీజర్లో ప్రభాస్ యొక్క లుక్స్ను చూసిన ప్రతి ఒక్క హీరో, హీరోయిన్స్ అలాగే ప్రేక్షకులు, అభిమానులందరూ కూడా ప్రభాస్పై ఎక్కడ లేని ప్రశంసల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ప్రభాస్ గురించి, ప్రభాస్ యొక్క వైబ్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప మూవీ యొక్క టీజర్ ఎంత గ్రాండ్గా రిలీజ్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ఈ టీజర్ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి మనసుల్ని అలా దోచేసుకుంది. ఇక ఈ మూవీలో అక్షయ్ కుమార్ శివుడిగా, అలాగే కాజల్ పార్వతిలాగా కనిపించడం మాత్రమే కాకుండా రుద్ర పాత్రలో young rebel star Prabhas looks కనిపించాయి. ఆ లుక్స్గా ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. అయితే మరి ఈ టీజర్ గురించి తెలుసుకున్నటువంటి మహేష్ బాబు వెంటనే ఈ టీజర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా అనంతరం కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారట కన్నప్ప టీజర్ గురించి, అలాగే ప్రభాస్ లుక్స్ గురించి. ఆయన మాట్లాడుతూ, ప్రభాస్ని ఎప్పుడు చూసినా కానీ ఒక కొత్త రకంతోనే కనిపిస్తూ ఉంటాడు. ప్రభాస్లోని ఆ మంచితనం, ఆ కళ్ళల్లోని చురుకుదనం నాకు ఎప్పటికప్పుడు అలా ఓ మెరుపును తీసుకువస్తూనే ఉంటాయి. అయితే కన్నప్ప యొక్క టీజర్ని వీక్షించిన అనంతరం నాకు చాలా సంతోషాలు వ్యక్తపరిచేలాగా అనిపించింది. ఎందుకంటే ఈ టీజర్లోని మంచు విష్ణు యొక్క నటన, అలాగే అక్కడ ఉన్నటువంటి గూడెం వాళ్ళకి మంచు విష్ణు ఎలా సహాయం చేస్తాడు అనే కాన్సెప్ట్ నాకు కనిపించింది. అయితే మరి ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే లాస్ట్లో కనిపించినటువంటి ప్రభాస్ రుద్ర లుక్స్ మాత్రం హైప్ని పెంచేశాయి. ఈ టీజర్ మొత్తంలో పీక్స్కు తీసుకువెళ్ళింది మాత్రం ఈ సీన్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రభాస్ లుక్స్తోనే కన్నప్ప మూవీ గురించి, ఆ టీజర్ గురించి ఇలా మాట్లాడుతున్నారంటే నిజంగా ఈ యొక్క సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తాడని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు అంటూ కన్నప్పలోని ప్రభాస్ యొక్క లుక్స్ గురించి మహేష్ బాబు షాకింగ్ కామెంట్స్ చేశారట.